30వ అధ్యాయం. సిద్ధముని శ్రీగురుని లీలలు ఇంకా ఇలా చెప్పసాగాడు. శ్రీగురుడు మానవునిలా కనిపిస్తున్నప్పటికీ ఆయన మహిమను బట్టి త్రిమూర్తి అవతారమన్న కీర్తి నలుదిక్కులా వ్యాపించింది. భక్తులు ఎంతో దూర ప్రాంతాల నుండి వచ్చి వారి అనుగ్రహం వలన కోరినవన్నీ పొందుతున్నారు. అలాంటి వారిలో ఒకటి వృత్తాంతం చెబుతాను విను. మాహూరపురంలో గోడేనాథుడనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడికి ఎందరో పిల్లలు పుట్టి చనిపోయారు. ఆ దంపతులు శ్రీ దత్తాత్రేయ స్వామిని నిష్ఠగా పూజించనారంభించారు. ఆ స్వామి అనుగ్రహం వలన కొంతకాలానికి వారికొక చక్కని మగబిడ్డ కలిగాడు. అతనికి దత్తాత్రేయుడని పేరు పెట్టుకున్నారు. అల్లారు ముద్దుగా పెరిగిన ఆ పిల్లవానికి 5వ ఏట ఉపనయనం చేశారు. 12వ సంవత్సరంలో రూపవతి సుగుణాల రాశి అయిన సావిత్రి అనే కన్యతో వివాహం చేశారు. ఆ దంపతులు ధర్మతత్పరులై పరస్పర ప్రేమానురాగాలతో ఉత్తమ గృహస్థ జీవితాన్ని గడుపుతుండేవారు. ఇలా ఉండగా విధివశాత్తు దత్తునికి 16వ సంవత్సరంలో తీవ్రంగా జబ్బు చేసింది. ఎన్ని చికిత్సలు చేయించినా తగ్గలేదు. ఇలా 3 సంవత్సరాలు గడిచాయి. కాని దత్తుని పరిస్థితి ఏమాత్రం మెరుగవ్వలేదు. ఆ తల్లిదండ్రులు దత్తాత్రేయ స్వామికి మొరపెట్టుకున్నారు. తన తల్లిదండ్రుల బాధ చూసి మనకెంత రుణానుబంధమున్నదో అంతవరకే కలిసుండగలము. అంతకు మించి ఆశపడడం వల్ల దక్కేదేమున్నది? నాకోసం దుఃఖించవద్దు అని ఊరడించేవాడు దత్తుడు. తన భార్యను చూసి, నాకిక కాలం తీరిపోతున్నది. ఈ జీవితంలో నీతో ఆనందంగా గడిపే అదృష్టం నాకు లేదు. నిన్ను కష్టాలపాలు చేసి వెళ్ళిపోతున్నందుకు నన్ను క్షమించు అని దీనంగా పలికాడు. సావిత్రి ఆ మాటలు భరించలేకపోయింది. తన భర్తను ఎలాగైనా దక్కించుకోవాలని అహర్నిశలు ప్రార్థించింది. అప్పుడొక గ్రామస్థుడు దత్తావతారమైన శ్రీగురుణ్ణి దర్శించుకుంటే మంచి జరగొచ్చని సలహా ఇచ్చాడు. తన భర్తతో కలిసి వారిని దర్శించుకునేందుకు అనుజ్ఞ ఇవ్వమని తన అత్తమామలను కోరింది సావిత్రి. వారు ఆమెను సౌభాగ్యవతి అని ఆశీర్వదించి పంపారు. తన భర్తను పల్లకిలో కూర్చోబెట్టి బోయిలను మెల్లగా నడవమని చెప్పింది. అలా 3 రోజుల పాటు ప్రయాణం చేసి గంధర్వపురం చేరారు. ప్రయాణ సమయంలో రోగబాధ ఎక్కువై దత్తుడు విలవిల్లాడిపోయాడు. సావిత్రి శ్రీగురుని ఆచూకీ తెలుసుకుని వచ్చేసరికి దత్తుడు మరణించాడు. ఆమె గుండెను బాదుకుంది. శ్రీగురుమూర్తి, మీరు నా భర్తను రక్షించగలరని నమ్మి ఇంత దూరం వచ్చాను. నేను చేయని నోములు లేవు, పూజలు లేవు. నాకెందుకు ఈ దుస్థితి కలిగింది? ప్రయాణం కారణంగా పరోక్షంగా నా భర్త చావుకు కారణమయ్యాను. ఈ వార్త విని మా అత్తమామలు జీవించి ఉండగలరా? ముగ్గురి ప్రాణాలు తీసిన దోషినవుతాను. ఇక నేనెందుకోసం జీవించాలి అని హృదయ విదారకంగా శోకించింది.
ఇంతలో అక్కడకు మెడలో రుద్రాక్షమాలలతో, చేతిలో త్రిశూలంతో, శరీరం నిండా భస్మం ధరించిన ఒక తపస్వి వచ్చి సావిత్రికి ఇలా వివేకముపదేశించాడు. పిచ్చిదానా, నీవిలా ఏడ్చి ఏమి ప్రయోజనం? నొసటి వ్రాత మారదు కదా. పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? ఈ భూమ్మీద చనిపోకుండా శాశ్వతంగా ఎవరు నిలుస్తారు? అయినా ఇతడు ఎక్కడికి పోయాడనుకుంటున్నావు? ఆలోచించు. అసలు నీవెవరవు? ఎక్కడి నుండి వచ్చావో చెప్పు. ప్రవాహంలో ఎక్కడి నుండో వచ్చి కలుసుకున్న కట్టెల్లాగా భూమిపై జీవులు కలుసుకుంటారు. కొద్ది సమయం కాగానే అలానే విడిపోతారు. పక్షులు సంధ్యాకాలంలో గూటికి చేరుకున్నట్లు జీవులు మళ్ళీ ఎక్కడి నుండి వచ్చారో అక్కడకు చేరుతారు. నీటి నుండి వచ్చే బుడగల్లాగా ఈ శరీరాలు వచ్చి కొంతకాలం ఉండి మళ్ళీ నశించిపోతాయి. చనిపోయినవాడు ఆ శరీరంలో ఎక్కడున్నాడు? మాయకు వశమై ఇతడు నావాడు అనుకోవడం ఒక భ్రాంతి. జీవుడు కర్మ వల్ల శరీరం ధరిస్తాడు. సత్వరజస్తమో గుణాలతో కూడిన శరీరంతో ఒకడు సుఖదుఖాలను అనుభూతి చెందుతాడు. ఈ త్రిగుణాలు మాయలో ఉన్నాయి, కాని ఆత్మలో కాదు. జీవునికి సత్యం యొక్క జ్ఞానం కలుగనంతవరకు శరీరమే తాను అని భ్రమ చెంది దానితో సుఖదుఖాలు అనుభూతి చెందుతాడు. తాను శరీరం కంటే వేరని, చైతన్య స్వరూపమని గ్రహించిన నాడు ముక్తుడవుతాడు. సుదీర్ఘమైన ఆయువుగల దేవతలైనా కల్పాంతంలో నశించవలసినదే. ఇక మానవుడి సంగతేమని చెప్పగలము? నీటిలోని బుడగవలే శరీరము అశాశ్వతము, కాని జీవునకు చావు లేదు. అతడు కర్మల కారణంగా ఎన్నో శరీరములను ధరిస్తాడు. తానే బ్రహ్మము అన్న సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నవాడు ఈ చావు పుట్టుకల చక్రం నుండి బయటపడతాడు. అమ్మా, నీ భర్తతో ఇప్పటి సంబంధం నిజమైనదని నీవంటే మరి నీ గత జన్మలో నీవెట్టి సంబంధాలు కలిగున్నావు? ఇప్పుడు వారందరూ ఏమైనారు? ఈ పాంచభౌతిక దేహాన్ని నేను, నాది అనుకోవడమే అన్ని దుఃఖాలకు కారణం. ఇకనైనా ఈ శోకాన్ని వదిలి జన్మచక్రం నుండి బయటపడే మార్గం ఆలోచించుకో అన్నాడు. ఆ బోధ విని సావిత్రి కొంచెం తమాయించుకుని ఆ ముని పాదాలకు నమస్కరించి, స్వామీ, నాకెలాగైనా తరుణోపాయం చెప్పండి. నాకు నీవే తల్లివి, తండ్రివి. నేనీ సంసారం నుండి తరించే మార్గం ఉపదేశించండి అని వేడుకున్నది. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.